మన తుమ్మల నాగేశ్వరరావు గారు అభివృద్ధి ప్రదాత. ఎన్నాళ్ళు మన చిరకాల కోరిక, 40 సంవత్సరాల నుంచి ఈ పోరాటం చేస్తున్నాం. ఈ పోరాటానికి ఇవాళ నాంది ఎప్పుడో ఒక సంవత్సరం ముందు మన ఎలక్షన్ల ముందు మన తుమ్మల గారు నాంది పలికి మేము ఖచ్చితంగా హామీ ఇచ్చి ఖచ్చితంగా 1 ఇయర్లో మేము ఇది పూర్తి చేస్తామని చెప్పారు. కనుక ఈ సందర్భంగా ఈ మీటింగ్ కానీ ఈ ఓపెనింగ్ కానీ ఇవన్నీ కూడా మన తుమ్మల గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఈరోజు ఓపెనింగ్ గ్రాండ్గా చేసుకున్నాము. ఇది చిరకాల కోరిక, ఖమ్మం జిల్లా ప్రజల చిరకాల కోరిక నెరవేర్చడానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తుమ్మల గారికి. అలాగే ఇక్కడ స్టేజ్ మీద ఉన్న మేయర్ గారికి, కలెక్టర్ గారికి, సిపి గారికి, కమిషనర్ గారికి, నాతోటి కార్పొరేటర్లకి, సీనియర్ నాయకులకి, అందరికీ, ముందున్న నా డివిజన్ ప్రజలకి, 46, 47, 48, 49 డివిజన్ ప్రజానీకానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ అవకాశం నాకు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మా డివిజన్ ప్రజల తరపున మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్. ఇలాగనే మనకి ఈ డివిజన్ని ఇప్పుడు సారధినగర్ నుంచి మామిళ్ళగూడెం వచ్చే వాళ్ళ ప్రతి ఒక్కరికి చిరకాల కోరిక నెరవేరినది కాబట్టి దీనికి టేకప్గా రోడ్లు కొంచెం బాగాలేవు సార్. కనుక ఈ రోడ్లు కూడా మనం అన్ని ఎక్స్టెన్షన్ చేసుకుంటే డైరెక్ట్గా బైపాస్ కానీ, కూరగాయల మార్కెట్ కానీ, కొత్త మార్కెట్ కానీ, పాత మార్కెట్కి, హాస్పిటల్స్, స్కూళ్ళు, బ్యాంకులు అన్నీ ఇక్కడే ఉన్నాయి సార్. కనుక మీరు దయ ఉంచి ఈ దీనికి అనుకూలంగా మీరు మాకు అమౌంట్ గ్రాంట్ చేయవలసిందిగా కోరుతూ సార్, ఈ కార్పొరేటర్లు అందరూ కొద్దిగా ముందు కూర్చోవలసిందిగా కోరుతున్నాం. స్టేజ్ కొంచెం చిన్నగా ఉన్నది, చైర్స్ కొద్దిగా.